హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మామిడికాయ పులిహోర చేశానండోయ్. వేసవకాలం వచ్చిన తర్వాత సీజన్ అంతా మామిడికాయ పులిహోర చేసుకోవాలని ఎంతమందికి అనిపిస్తుంది? నాకైతే సీజన్ మొత్తం మధ్య మధ్యలో మామిడికాయ పులిహోర తింటూనే ఉండాలనిపిస్తుందండి. ఇవాళ మామిడికాయ పులిహోర చేసుకోవాలనిపించి చేశాను. ఒక మామిడికాయ తీసుకుని ముందుగా సగం మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, అల్లం నైస్గా కట్ చేసుకుని మిగిలిన మామిడికాయ ముక్కని గ్రేటర్తో తురుముకుని పక్కన పెట్టుకున్నాను. ఎప్పుడూ కూడా నేను ఇలాగే సగం మామిడికాయని తురుముకుని ఉన్న సగం మామిడికాయని ముక్కలు చేసుకుని పేస్ట్ చేసుకుని పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ పేస్టు మామిడి పులిహోరలోకి మంచిగా నీట్గా కలిసి ఆ పులుపు అనేది బాగా అన్నానికి పడుతుంది. అందుకోసం ఈ తురుముకున్నది ఏంటంటే మధ్య మధ్యలో మనకి నోటికి తగిలి చాలా బాగుంటుంది తినేటప్పుడు. దానికోసమని అలా పెట్టుకుంటా అన్నమాట. ఇప్పుడు ఒక మూకుడులో నూనె పోసుకుని దానిలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని కొంచెం దోరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అందులోనే ఇంగువ, జీడిపప్పు కూడా వేసి వేయించుకోవాలండి. నేను పులిహోరలో తాలింపు గింజలు ఎక్కువే వేస్తానండి. ఇవి ఎప్పుడూ కూడా తా పులిహోరలో తాలింపు గింజలు ఎక్కువగా కనపడితే కంటికి ఇంపుగా ఉంటుంది, తినడానికి కూడా మనసుకి కడుపుకి కూడా నిండుగా అనిపిస్తుందండి. అందుకోసం చక్కగా చేసుకునే ఫుడ్ ఎప్పుడూ కూడా కలకలలాడుతూ కనపడుతూ ఉంటేనే మనకు కూడా ఆనందంగా తినగలుగుతాము. అది నా చిన్న ఉద్దేశం, అంతకన్నా ఏం లేదు. చాలామంది ఏదో వేసుకున్నామా లేదా అన్నట్టుగా వేసుకుని చేసుకుంటారు. నేను ఎంత చేస్తే దాన్ని బట్టి క్వాంటిటీకి కొంచెం బాగానే వేస్తాను. ఇప్పుడు అల్లం సన్నగా తరుకుని పెట్టుకున్నాం కదా, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకుని చక్కగా వేయించేసుకోవాలండి. బాగా వేగిపోయిన తర్వాత అందులోనే పసుపు వేసేసుకుని కొంచెం అంటే పచ్చివాసన రాకుండా ఉంటుందని పసుపు కొంచెం లాస్ట్లో దించే ముందు నూనెలో వేస్తాను. ఇప్పుడు ఆ అన్నంలో, వేడివేడి అన్నంలో ఈ తాలింపు అంతా వేసేసుకుని చక్కగా కలుపుకొని ఒకసారి కొంచెం సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తానండి. మనం తురిమి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్న గుజ్జు ప్లస్ మిక్సీలో పట్టుకున్న మామిడికాయ గుజ్జు కూడా ఈ రెండు వేసేసి చక్కగా సాల్ట్ వేసేసి నీట్గా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుంటే మామిడికాయ పులిహోర రెడీ అయిపోతుందండి. ఎంతో ఇష్టంగా మార్నింగ్ టిఫిన్కి తింటాము, మధ్యాహ్నం అన్నంలోకైనా దేనికైనా సరే పులిహోర ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి. Thank you.